మేరీమాత ఇజ్రాయెల్లో ఉండే నజరెత్లో ఉండేవారు. అక్కడి నుండి బయలుదేరి తను గర్భం ధరించినప్పుడు ప్రసవించాలి కాబట్టి ఇక్కడికి వచ్చారంట బెత్లెహేంకి. మామూలుగా అప్పట్లో రోమన్ పీరియడ్లో తప్పకుండా డబ్బులు పే చేయాలని చెప్పి అనేవారంట. తప్పకుండా గర్భం ధరిస్తే అది డెలివరీకో మరి ఎట్లానో దా డబ్బులు కూడా లేవన్నట్లుగా చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మీరు కూడా కామెంట్ చేయండి. ఆ తర్వాత ఆవిడ ఇక్కడికి వచ్చి బెత్లెహేంలో మళ్ళీ ఇక్కడ కూడా లో ఎక్కడికి ఒక కేవ్, ఒక గుహలాగా ఉంటే అక్కడ గొర్రెలు ఉన్నాయంట. ఆ ప్రదేశంలో తను జన్మనిచ్చారు యేసు ప్రభుకి. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, చర్చి లోపలికి చూసుకోవడానికి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఐదు వందల నలభై సంవత్సరంలో జస్టిన్ నిర్మించారని చెప్పుకున్నాం కదా. ఈ మొత్తం చర్చ్ ఒక ప్యాలెస్ లాగా ఉండేది, ఈ పవిత్రమైన ప్రదేశం. ఆ పైన చూస్తున్నారు, అది ఉండేదంట అసలు డోరు చాలా పెద్దగా. అప్పట్లో హార్సెస్ అట్లా జనం అంతా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. కానీ ఇక్కడ మెల్లమెల్లగా మళ్ళీ తర్వాత మనం చూసుకుంటే క్రూసెడర్ డోర్ అని చెప్పి చెప్తున్నారు. మధ్యలో ఇంకో లేయర్ వచ్చింది చూశారు, అది క్రూసెడర్ డోర్ అంట. అదంతా క్లోజ్ చేసేసి చిన్నగా ద్వారం పెట్టారు. ఆ తర్వాత రీసెంట్ గా ఆటోమన్ ఎంపైర్ ఉన్నారు చూసారు, వాళ్ళు ఇంకా చాలా చిన్నగా పెట్టేశారు చూసారా. ఇది కేవలం నాలుగు అడుగులు ఎత్తే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈ ప్రదేశాన్ని రెస్పెక్ట్ ఇవ్వడానికి. అప్పట్లో గుర్రాలు వేసుకుని డైరెక్ట్ గా చర్చి లోపల దాకా వెళ్ళిపోయేవారు కదా, అది కరెక్ట్ కాదని చెప్పి ఈ డోర్ ఒక్కొక్క ఎంత మెల్లగా చిన్నగా అయిపోయింది చూడండి. ఇది చాలా మంచి విషయం కూడా, ఇలాగ చిన్నగా చేయటం. ఇప్పుడు హార్సెస్ అన్ని బయట వదిలి అప్పుడు వంగి నడుచుకుంటూ లోపలికి వెళ్తారు. ఇప్పుడు ఈ చిన్న దారిలో నుండి మనం లోపలికి వెళ్దాం, జీసస్ పుట్టిన ప్రదేశాన్ని చూద్దాం. లోపలికి రాగానే మనకి చూడొచ్చు, ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంది. కరెక్ట్గా ఎంట్రన్స్లోనే చూడొచ్చు, ఒక వుడ్తో ఒక డోర్ నిర్మించారు చూసారు లోపలికి వెళ్లే ముందు. అసలు అద్భుతంగా ఉంది. ఇది ఎనిమిది వందల సంవత్సరంలో నిర్మించారంట, అర్మేనియన్స్ నిర్మించారంట. అలాగే ఆ వుడ్ పైన మనం చూడొచ్చు, సిలువతో ఉన్న బొమ్మలు ఉన్నాయి, చెక్కతో చెక్కినవి. మొత్తం ఈ వుడ్ జెరూసలం నుండి తీసుకొచ్చారంట. చాలా ఎన్ని సంవత్సరాలు అయింది, పన్నెండు వందల సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది చెక్క. ఎంత దృఢంగా నిర్మించారో చూడండి. ఒక పక్క ఏమో అరబిక్లో ఉంటుందంట లాంగ్వేజ్లో, మరొక పక్కనేమో అర్మేనియన్ భాషలో రాసి ఉంటుంది. ఇదిగోండి, ఈ పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ డోర్ని మనం తాకుతున్నాం ఇప్పుడు చూడొచ్చు. అదిగోండి, చాలా వరకు ఏవో కానీ కన్నాల్లాగా పడ్డాయి అనిపిస్తుంది చూడండి. కొంచెం డ్యామేజ్ అయిందని అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఈ డోర్ లోపల నుండి లోపలికి వెళ్ళగానే మనం చూసుకుంటే మొత్తం ఇక్కడ కాలమ్స్ వచ్చి ఫిఫ్టీ కాలమ్స్ ఉంటాయంట. ఇటువైపు ట్వంటీ ఫైవ్, ఇటువైపు ట్వంటీ ఫైవ్ అని చెప్తున్నారు. మరి ఒక వరుసలో ఏమో పన్నెండు ఉంటాయి అంటున్నారు. అలా పన్నెండు అయినప్పుడు నలభై ఎనిమిది అవుతాయి కదా, అదే నాకు అర్థం కాలేదు. అట్లాగే చూడండి, మొత్తం పైనంతా లైట్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. అసలు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది ఈ అద్భుతమైన ఈ ప్రదేశాన్ని విజిట్ చేస్తూ అలాగే చూస్తూ ఈ విషయాలు తెలుసుకుంటున్నప్పుడు. ఐదు వందల నలభై సంవత్సరంలో బిల్డ్ చేశారని చెప్తున్నాం కదా, దానికన్నా ముందు ఫస్ట్ దీన్ని నిర్మించమని చెప్పింది మూడు వందల ముప్పై ఆరులో హెలీనా మదర్ కదా. ఇదిగోండి, అసలు ఫస్ట్ ఫ్లోర్ అంటే ఇదంట.
ఇది అసలు అప్పుడులో నిర్మించిన ప్రదేశం చూసారా, ఇదిగోండి. ఆ తర్వాత క్రూసిడర్ నిర్మించింది ఇదంతా మొత్తం. హెలీనా నిర్మించిన మొదటిది. ఇదిగోండి మొత్తం ఇక్కడ చూసారు కదా, ఆ ఆర్ట్ ఉంది ఎంత బాగుందో. చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది కూడా చూడొచ్చు. ఇదిగోండి ఒక సెవెన్ ఏంజల్స్ కూడా ఉంటాయంట. ఇదిగోండి కరెక్ట్గా మొత్తం ఆ కేవ్ని చూస్తున్నట్లు ఉంటాయి అవి, కిందకి చూడొచ్చు. ఇదంతా క్రూసెడర్ టైంలో నిర్మించిందని చెప్తున్నారు. ఆ పైనంతా లోపలికి రాగాలని చూడొచ్చు, అసలు ఎంత పెద్దగా ఉందో ఈ మొత్తం ఈ ప్రదేశం అంతా. ఇది ఒక పడవ ఆకారంలో ఉందని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఈ లోపలే మూడు భాగాలు ఉన్నాయి చూడొచ్చు. లాస్ట్ ఉన్నదేమో అర్మేనియా, మధ్యలో ఉన్నదేమో చూస్తున్నారు కదా ఆర్థోడాక్స్, ఇక్కడేమో చూస్తుందేమో క్యాథలిక్. ఒకే చర్చిని మూడు భాగాలుగా విభజించబడ్డాయి, అదే విచిత్రంగా ఉంది. ఇదిగోండి చాలా అందంగా అలంకరణ చేశారు మొత్తం బంగారంతో. ఇక్కడ మేరీమాత ఐకాన్ ఉంది చూడండి, జీసస్ని ఎత్తుకుని. ఇలాంటి ఐకాన్లు మొత్తం రెండు ఉన్నాయంట. ఒకటేమో ఇక్కడ బెత్లహంలో, మరొకటేమో జెరూసలంలో. బెత్లహంలో ఏమో మేరీమాత నవ్వుతూ ఉన్నట్లు ఉంటుంది చూడండి పిక్చరు. అదే మనం జెరూసలంలో చూసుకుంటే మేరీమాత సాడ్గా ఉన్నట్లు ఉంటుందంట. ఇక్కడ చూడండి జీసస్ పుట్టిన సంతోషంలో తను నవ్వుతూ ఉన్నారంట. మొత్తం బంగారం సిల్వర్తో చేసిన ఇది ఈ ఐకానిక్ మొత్తం. లోపల కేవ్ లోపల శుభ్రం చేస్తున్నారు, అందుకే ఒక నిమిషం ఆగమన్నారు, అందుకే ఆగాను. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, రోమన్, క్యాథలిక్, ఆర్థోడాక్స్ అందరూ వచ్చి ఇక్కడ ఈ కేవ్ లోపల ప్రే చేస్తారు. క్రిస్టియానిటీలో ఎన్ని రకాలు ఉన్నా సరే. ఇదిగోండి ఇప్పుడు ఆ కేవ్కి వెళ్ళే దారి అదే. ఇప్పుడే కేవ్ లోపలికి వెళ్ళబోతున్నాను నేను. ఇదిగోండి అలాగే మొత్తం పాలరాయితో ద్వారం ఉంది ఇక్కడ చూడొచ్చు. కరెక్ట్గా ద్వారం పైన చూస్తున్నారు కదా, ఇట్లా ఉంది. ఇదిగోండి ఇప్పుడే కేవ్ లోపలికి వచ్చాను. రాగాల్ని మనకి చూడొచ్చు. ఇదిగోండి జీసస్ పుట్టిన ప్రదేశం ఇక్కడ ఉంది చూస్తున్నారు కదా, ఇదే అది. మొత్తం ఒక కేవ్, ఇది కేవ్ లోపల ఉన్నాను నేను. ఇదిగోండి శాంతం కింద ఇక్కడ చూస్తున్నారు కదా, జీసస్ పుట్టిన ప్రదేశం ఇక్కడేనని చెప్తున్నారు. మేరీ మాత జీసస్కి ఇక్కడే. ఇదిగోండి కరెక్ట్గా ఒక స్టార్ లాగా ఉంది చూస్తున్నారు కదా, ఇదే ఆ ప్రదేశం. అలాగే మొత్తం లోపలంతా కూడా చూసుకుంటే ఇదిగోండి చూడండి క్యాండిల్స్ అంతా ఉన్నాయి. అలాగే చూడండి లోపలంతా కూడా ఆయిల్ ఉన్నట్టుంది. ఇదిగోండి ఈ అసలు ఈ అద్భుతమైన ఈ ప్రదేశాన్ని తాకినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి దాని మీద ఏదో కానీ రాసుని చూస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. Virgin Maria Mary Jesus Christ అని చెప్పి చాలా వరకు చెరిగిపోయినాయి. ఏదో పదిహేడు వందల పదిహేడు అని చెప్పి రాసి ఉంది ఇది ఇక్కడ.
చాలా సంతోషాన్ని కలిగిస్తుంది ఈ అద్భుతమైన ప్రదేశాన్ని తాకినందుకు, అలాగే నేను చూసినందుకు, మీతో కూడా పంచుకుంటున్నందుకు. ఇప్పుడే అక్కడ మనం జీసస్ జన్మించిన ప్రదేశాన్ని చూసుకున్నాం కదా. ఇక్కడ మనకు ఇజ్రాయెల్లో ఈ ఈ జెరూసలేం బెత్లెహేంలో మంచు కూడా పడుతుందంట. వింటర్ టైంలో చాలా చలిగా కూడా ఉంటుందంట. జీసస్ జన్మించిన టైంలో బయట బాగా చలిగా ఉండటం వల్ల, అలాగే అసలు ఈ కేవ్ లోపల గొర్రెలు కూడా ఉండేవంట. ఆ గొర్రెలు మధ్యలో తనను పడుకోబెట్టారని చెప్తున్నారు. తను జన్మించిన తర్వాత వెచ్చగా ఉండటం కోసం, తన బేబీని ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం మేరీమాత. ఇదిగోండి, కరెక్ట్గా జీసస్ అక్కడ జన్మించిన తర్వాత మేరీమాత అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మరొక చిన్న ద్వారం లాగా దారిలాగా ఉంది చూస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి, కరెక్ట్గా ఇదే ప్రదేశంలో తనని పెట్టినట్టుగా చెప్తున్నారు తను జీసస్ బేబీగా ఉన్న సమయంలో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా క్యాండిల్స్ వెలిగించారు. మొత్తం ఐదు క్యాండిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని తాకుతున్నందుకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇదిగోండి, మనకి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది చూశారు కదా, మొత్తం ఇది కేవ్. ఇదిగోండి, పైదంతా చూశారు కదా, కొండ రాయి, మొత్తం లైమ్ స్టోన్తో ఉన్న కొండ. ఇదే కొండలో మేరీమాత జీసస్ ఉన్నారు, పుట్టిన ప్రదేశం. ఇక్కడ బేబీని ఇక్కడ పెట్టిన తర్వాత జీసస్ అక్కడ కరెక్ట్గా ఆపోజిట్. ఇదంతా మొత్తం ఒక ఒక చిన్న గుహ అని చెప్పొచ్చు. ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు ఎత్తుండే గుహ. ఇందాక మనం చూసుకున్న చర్చ్ అంతా ఈ గుహ పైన ఉంది. ఈ ముఖ్యంగా ఈ ప్రదేశాన్ని ప్రొటెక్ట్ చేయటం కోసం ఈ చర్చిని భారీగా నిర్మించారు. అలాగే ప్రపంచం అంతా వచ్చి ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి కూడా వీలుగా ఉండేటట్లు కట్టారని చెప్పొచ్చు. ఇదిగోండి, మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్యాండిల్స్ వచ్చాము, మొత్తం ముప్పై ఐదు క్యాండిల్స్ ఉంటాయంట ఇక్కడ. అలాగే ఇక్కడ పటాలు కూడా ఉన్నాయి, గమనించవచ్చు. ఇదిగోండి, జీసస్ పుట్టిన తర్వాత ఇదిగోండి ఏంజల్స్ తనని చూస్తున్నట్లుగా. ఇదిగోండి మేరీమాత జీసస్. అలాగే ఇక్కడ కూడా గమనించవచ్చు మీరు. ఇదిగోండి, మేరీమాత దగ్గర జీసస్ పాలు తాగుతున్నట్లు ఈ పటాన్ని చిత్రీకరించారు. అదిగోండి, జీసస్ ఇక్కడ గొర్రెలతో ఆడుకుంటున్నాడు చూసారా. తన మీద గొర్రె మీద కూర్చోబెట్టారు మేరీమాత. అదిగోండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళి తల ఆనిచ్చి దండం పెట్టుకుంటున్నారు జీసస్కి. అదిగోండి, చర్చిలో నుండి ఆ పవిత్రమైన ప్రదేశాన్ని చూసుకుని బయటకు వచ్చేసాను. ఇలా బయటికి రాగానే మనకి ఇక్కడ చూడండి, చర్చ్కి ఇటువైపు రైట్ సైడ్ వైపు మనకు ఉంటుంది చూడండి, ఇథియోపియన్ చర్చ్ ఉంటుంది. అలాగే కాప్టిక్ ఆర్థోడాక్స్ చర్చ్ ఉంటుంది. ముఖ్యంగా మిల్క్ గ్రోతో చర్చ్ కూడా విజిట్ చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. ఇదిగోండి, ఒక మూడు నిమిషాలు ఇటువైపు నడిస్తే సరిపోతుంది మనం చర్చ్కి వెనక పక్కన. ఇదిగోండి, వెళ్ళే దారిలో కనపడింది ఇథియోపియన్ ఆర్థోడాక్స్ చర్చ్. అందుకనే ఇక్కడ ఇథియోపియన్ ఫ్లాగ్ ఉంది. ఆ డోర్స్ మీద చూసి ఆశ్చర్యపోయాను. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఇంకా కొన్ని ఫ్లాగ్స్ ఉన్నాయి. ఇది ఒక బీర్ షాప్ అనుకుంటా, అంతే ఒక షాప్ ఇది మొత్తం. అలాగే ఇక్కడ ప్యాలెస్టైన్ ఫ్లాగ్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి, మ్యాగ్నెట్స్ అమ్ముతున్నారు, ప్యాలెస్టైన్ మ్యాగ్నెట్స్. లెవెన్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తారంట ఆ చర్చ్. అది తప్పకుండా వెళ్ళి చూసుకోవాలి. ఇప్పుడు పది నలభై అవుతుంది సమయం. ఇక్కడ చెక్కతో తయారు చేసిన జీసస్ బొమ్మలు చూడవచ్చు, చాలా ఉన్నాయి రకరకాలు. అలాగే ఇక్కడ అసలు చూడండి, ఇది బాగుంది. కరెక్ట్గా చెట్టు ఉంటుంది కదా మొదలు, మొత్తం చెట్టుతో గొర్రెలు, అలాగే జీసస్ జన్మించిన తర్వాత అక్కడ మేరీమాత.